మనదే నీతి మనదే జాతి మనదే ప్రజల అండదండ మనదే.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా.
ఒకసారి చేసి చూపిస్తారు. వ్యాయామ్యో ప్రకారతో విభాక్ష ఏక్. రెండు చేతులు పక్కకి. మీరు చేయొద్దండి. దో. మీరు చేయొద్దు, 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 చెయ్యవద్దు. తీన్, చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్.
సరే సరే, ఏ చెప్పు.
ఇప్పుడు మీరు చేస్తారు. వ్యాయామ్యో ప్రకారతో విభాక్ష ఏక్. రెండు చేతులు పక్కకి. దోలో రెండు చప్పట్లు కొడతాం. దో, తీన్, చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్. ఇంకొకసారి మళ్ళొకసారి చేస్తాం. వ్యాయామ్యో ప్రకార్ దో విభాక్ష ఏక్, దో, తీన్, చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్.
నువ్వేం చేస్తావు? ఆ ఇంటికి ఉండాలి. ఇతని ఇంటికి ఏం చేస్తావంటే ఇస్తానా ఇస్తానా కింద ఇచ్చేయాలి. ఇచ్చేయకొచ్చు.
ఇప్పుడు సారి వ్యాయామ ప్రకారంతో కుర్లో చేస్తాం. సావధాన్.